నవ్యాంధ్ర జర్నలిస్టుల ఐక్యత, నవ్యాంధ్ర జర్నలిస్టుల ఐక్యత, నవ్యాంధ్ర జర్నలిస్టుల ఐక్యత. విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే, విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే, విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే. ఈరోజు నవ్యాంధ్ర జర్నలిస్ట్ అసోసియేషన్ తరపున ఆత్మకూరు మండలం నుండి అనంతపురం జిల్లా రాప్తాడ్ నియోజకవర్గంలో ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ విలేకరిపై వైసీపీ నాయకులు దాడి చేయటం అనేది అది చట్టవిరుద్ధమైనటువంటి చర్య, అది దుర్మార్గమైనటువంటి చర్య అని నవ్యాంధ్ర జర్నలిస్ట్ అసోసియేషన్ తరపున మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలకు ఉందని తెలియజేస్తూ ఉన్నాము. జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని మేము ప్రత్యేకమైనటువంటి డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. ఒక విలేకరి అంటే సమాజానికి, ప్రజలకు మధ్య వారధిగా ఉండి ప్రజల యొక్క సమస్యలను వెలికితీసేటువంటి పనిలో ఎంతో నిమగ్నమై ఉంటారు. అలాంటి సేవ చేసేటువంటి విలేకరులపైన వైసీపీ నాయకులు, వారి కార్యకర్తలు దాడి చేయటం అనేది చాలా దుర్మార్గమైన చర్య. అది చట్టబద్ధమైనటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చర్య. కాబట్టి దీన్ని వెంటనే ఉన్నతాధికారులు చర్య తీసుకొని ఎవరైతే శ్రీకృష్ణపై దాడి చేశారో వారిని వెంటనే అరెస్ట్ చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. ఇట్లు నవ్యాంధ్ర జర్నలిస్ట్ అసోసియేషన్, ఆత్మకూరు.
ఐక్యత, నవ్యాంధ్ర జర్నలిస్టుల ఐక్యత, నవ్యాంధ్ర జర్నలిస్టుల ఐక్యత. మొన్న ఆదివారం దినమున 18వ తారీఖు అనంతపురం రాప్తాడు గౌరవ ముఖ్యమంత్రి సీఎం జగన్ గారి సిద్ధం సభలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై కొందరు ఆ సభలో వైఎస్ఆర్సీపీ నాయకులు అల్లరి ముక్కలు విలేకరుపై చేసిన దాడి గురించి ఈ రోజున ఆత్మకూరు నవ్యాంధ్ర జర్నలిస్ట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో, రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షుల వారి ఆధ్వర్యంలో నవ్యాంధ్ర జర్నలిస్ట్ అసోసియేషన్ తరపు నుంచి మేము ఆ దాడిని ఖండిస్తున్నాం. మరి సిద్ధం సభలో అనంతపురం రాప్తాడులో శ్రీకృష్ణ రిపోర్టర్పై జరిగిన దాడి గురించి తీవ్రంగా ఖండిస్తున్నాం.
మరి ప్రజలకు ప్రభుత్వానికి వారధి లాంటి వాడు విలేకరి అంటే, అలాంటి అతన్ని కొందరు అల్లరి మూకలు వైఎస్ఆర్సీపీ నాయకులు ఆ సభలో విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది శ్రీకృష్ణ రిపోర్టర్ మీద. కాబట్టి ప్రభుత్వము వెంటనే స్పందించి ఎవరైతే రిపోర్టర్ మీద, ఆ శ్రీకృష్ణ రిపోర్టర్ మీద దాడి చేశారో వారిని వెంటనే అరెస్ట్ చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని మరి భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా మరి చట్టం తరపు నుంచి రిపోర్టర్లకు కూడా సరైన న్యాయము చేయాలని కోరుతూ, మరి రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించారు వారు గమనిస్తే మరి దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వారు కానీ చట్ట డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మరి రిపోర్టులకు జర్నలిస్టులకు రక్షణ కల్పించాల్సిందిగా నవ్యాంధ్ర జర్నలిస్ట్ అసోసియేషన్ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.